హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు మన టాపిక్ వింతలు విశేషాలు. ఈ భూమి మీద మనం నిలబడుతున్నామన్నా కూర్చుంటున్నామన్నా అన్నిటికీ గురుత్వాకర్షణ శక్తి అని కూడా అంటాము. ఇంగ్లీష్లో దీన్నే గ్రావిటీ అని కూడా పిలుస్తారు. ఇది లేకపోతే భూమిపై జీవకోటి మనుగడ అసాధ్యమని చెప్పవచ్చు. కానీ కొన్ని ప్రాంతాల్లో ఈ గ్రావిటీ అసలు పని చెయ్యదు, సరికదా రివర్స్లో ఉంటుంది. ఇలాంటి ప్రదేశాల్లో న్యూటన్ చెప్పిన గురుత్వాకర్షణ సిద్ధాంతాలన్నీ తలకిందులైపోతాయి. ఇలా ప్రపంచవ్యాప్తంగా గురుత్వాకర్షణ శక్తి విస్మరించి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించే ప్రాంతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా మనం తెలుసుకునేది హ్యూవర్ డ్యామ్. ఇది అమెరికాలో ఉంటుంది. అగ్రరాజ్య అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అత్యంత లేటుగా కౌంటింగ్ చేసి విమర్శ పాలైన నెవడా అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇక్కడ హ్యూవర్ డ్యామ్ అనేది ఉంది. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ ఒక ప్రయోగం చేస్తుంటారు. అదేంటంటే వాటర్ బాటిల్ వంపి డ్యాంపై నీళ్లు పోయడం. అయితే ఆ నీళ్లు డ్యాంపై పడవు, అలా అలా పైకి వెళ్ళిపోతుంటాయి. ఇలా ప్రకృతికి విరుద్ధంగా పంపిన నీళ్లు పైకి పడడం ఇక్కడ వింత. ఇక్కడ గాలి బలంగా పైకి వీస్తుందని, అందుకే ఇలా జరుగుతుందని అంటారు. ఏది ఏమైనా ఈ వింతను చూస్తే మాత్రం చాలా థ్రిల్గా ఉంటుందని చూసొచ్చిన వాళ్ళు చెప్తారు. ఇక రెండవది రివర్స్ జలపాతం. జలపాతాలు అంటే కొండలపై నుంచి నది కిందకు పడటం. కానీ ఫారో ఐలాండ్స్లో ఉండే జలపాతం మాత్రం కొండపైకి పారుతుంది. అంటే ఇక్కడ గురుత్వాకర్షణ సిద్ధాంతాల్ని తలకిందులై చేస్తున్నాయన్నమాట. అయితే ఇక్కడ కూడా బలమైన గాలులు వీయడం వల్లే ఇలా జలపాతం పైకి పారుతుందని చెప్తారు. కానీ ఇది చూడాల్సిన ప్రదేశం. ఇక మూడవది మిస్టరీ స్పాట్. ఇది అమెరికాలోనే ఉన్న మరో వింత ప్రదేశం. ఇది కాలిఫోర్నియాలో ఉన్న ఈ మిస్టరీ స్పాట్ను 1939లో కనుగొన్నారు. ఆ మరుసటి ఏడాది నుంచి టూరిస్టులను అనుమతించడం ప్రారంభించారు. ఇక్కడ గ్రావిటీ రూల్స్ అన్నీ తలకిందులైపోతాయంట. రాళ్ళు, రప్పలు సైతం కొండపైకి దొర్లుతున్నట్టు కనిపిస్తాయి. ఈ అరుదైన ప్రాంతాన్ని చూడలేకపోతే చాలా కోల్పోయినట్టే అని చాలామంది కూడా అంటారు. ఇక నాలుగవది గోల్డెన్ బౌల్డర్. ఇది మయన్మార్లో ఉంది. మిలిటరీ తిరుగుబాటుతో తిప్పలు పడుతున్న మన పొరుగు దేశం మయన్మార్లో ఉన్న ఈ వింత ఇప్పటికీ కాదు, ఎప్పటిదో అంటే 2500 సంవత్సరాలకు పైగా పాతది. అంటే 2500 years back. అప్పటి నుంచి ఒక కొండ చివరన ఉన్న ఈ భారీ రాయి ఏ క్షణమైనా కొండపై నుంచి కింద పడిపోయేలా కనిపిస్తుంది. కానీ ఇప్పటికీ దాని స్థానం మాత్రం మారలేదు. ఒక బౌద్ధ పగోడా పక్కనే ఉంటుంది ఈ రాయి. ఇది బుద్ధుని వెంట్రుకతో అలా కొండకు అంటుకొని ఉందని చెప్తారు. దీన్ని కేవలం మహిళలే కదిలించగలరంట. అందుకే దీన్ని మహిళలెవరూ టచ్ చేయడానికి అంగీకరించరు. ఇక ఐదవది మ్యాగ్నెటిక్ హిల్. ఇది లడక్ అంటే చేయని ప్రదేశంలో కూడా ఉంది. అదే లేహ్ కార్గిల్ బాల్టిక్ జాతీయ రహదారిపై ఉన్న చిన్న కొండ మార్గం ఇది. దీన్ని మ్యాగ్నెటిక్ హిల్ అని కూడా అంటారు. అంటే అయస్కాంత పర్వతం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాహనాలను న్యూట్రల్స్లో పెట్టి ఇంజన్ ఆఫ్ చేసినా సరే వాహనం మాత్రం నెమ్మదిగా ముందుకే సాగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్న అయస్కాంత శక్తి దీనికి కారణమని కొందరు అంటారు. మరికొందరు మాత్రం ఈ ప్రాంతం ఏటవాలుగా ఉంటుందని, కానీ మన కళ్ళకు మాత్రం ఎత్తుగా ఉన్నట్లు కనబడుతుందని అంటారు. ఏది ఏమైనా వాహనాలు నడపకుండా ముందుకు వెళ్ళడం మాత్రం వాస్తవం. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, మన ప్రపంచంలోనే ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe it. Thank you.